రెండు వేల పద్నాలుగులో హుద్హుద్ తుపాను సృష్టించిన ప్రకృతి విలయం అంతా ఇంతా కాదు. శ్రీకాకుళం జిల్లా సముద్రతీర ప్రాంతాల్లో ఉన్న వందలాది గ్రామాల ప్రజలు గూడును కోల్పోయి రోడ్డున పడ్డారు. బాధితులకు అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కోటబొమ్మాళి సమీపంలో హుద్హుద్ గృహాలను కట్టించింది. లబ్ధిదారులకు అందించే సమయంలో వైసీపీ ప్రభుత్వం రావడంతో వారి ఆశలపై నీళ్లు చల్లారు. ఐదేళ్లుగా లబ్ధిదారులకు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడంతో ప్రస్తుతం గృహాలు శిథిలావస్థకు చేరాయి. గృహ నిర్మాణ సముదాయంలో పెద్ద ఎత్తున పిచ్చి మొక్కలు పెరిగి అడవిని తలపిస్తున్నాయి. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిన ఇళ్ల వద్ద తాజా పరిస్థితిపై మరిన్ని వివరాలు శ్రీకాకుళం నుంచి మా ప్రతినిధి మహేష్ అందిస్తారు.
హుదూద్ తుఫాన్ దాటికి జిల్లాలో వేలాది మంది తమ సొంత నివాసాలు కోల్పోయి రోడ్డున పడిన పరిస్థితి. అలాంటి వారందరికీ కూడా ఏవైతే తుఫాన్ బాధిత ప్రాంతాలు ఉన్నాయో పలాస, కోటబొమ్మాలి, సంతబొమ్మాలి, ఇచ్చాపురం ఈ తుఫాను బాధిత ప్రాంతాల్లో అప్పటి తెదేపా ప్రభుత్వం వందలాది మందికి సొంతంగా తుఫాను ఇల్లులను నిర్మించింది. అయితే ఒకసారి చూడొచ్చు, దాదాపు తెదేపా ప్రభుత్వంలో నిర్మించిన వేలాది మంది కోసం నిర్మించిన ఈ తుఫాను ఇల్లులన్నీ కూడా దాదాపు వంద శాతం కూడా పూర్తయిపోయిన పరిస్థితి. అయితే లబ్ధిదారులకు అందించే సమయంలో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఐదేళ్లు కూడా వీటిని నిర్లక్ష్యం చేయించడంతో పూర్తిగా ఈ ఇళ్ళన్నీ కూడా నిర్లక్ష్యానికి గురి కాబడి ఒకసారి చూడొచ్చు మనం, అద్దాలన్నీ పగిలిపోయిన పరిస్థితి ఉంది. అలాగే ఈ గృహాల్లోకి ఎవరు వెళ్ళలేని పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తిగా పిచ్చి మొక్కలు, అలాగే రకరకాల చెత్త చెదారం అంతా కూడా ఇక్కడ పెరిగి పెద్దయ్యి లోపలికి వెళ్ళిపోతున్న పరిస్థితి. అయితే బయట ఎలా ఉంది, లోపలికి వెళ్తే ఏ విధంగా ఉందో ఒకసారి చూడొచ్చు. మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఒకసారి కనీసం వెళ్ళడానికి దారి కూడా లేదు. ఇక్కడ అన్ని కూడా పిచ్చి మొక్కలతో ఉన్న పరిస్థితి ఉంది. అయితే లోపల అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయంటూ స్థానికులు అయితే చెప్తున్నారు. అయితే చూద్దాం ఒకసారి లోపల ఏ విధంగా ఉందో. వందల కోట్ల రూపాయలు వెచ్చించి భవన నిర్మాణాలు అయితే పూర్తి చేశారు. కానీ ఐదేళ్లలో దీన్ని నిర్వహణ కోసం వైకాపా ప్రభుత్వం కనీసం ఒక సిబ్బందిని కూడా, సెక్యూరిటీ సిబ్బందిని కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితి. దాంతో పూర్తి ఇక్కడ స్థానికులందరూ కూడా దీని ఒక పశువుల పాకగా, అలాగే అసాంఘిక కార్యకలాపాలకి అడ్డాగా కూడా ఇది దీన్ని మార్చుకున్న పరిస్థితి మనం చూడొచ్చు. స్థానికులు ఇక్కడ మందు తాగడానికి వినియోగించుకున్నట్లు మనకు ఆనవాళ్ళే కనబడుతున్నాయి. అలాగే ఇక్కడ పశువుల పాకగా వాడుకున్నందుకు గుర్తుగా ఇక్కడ అన్ని కూడా గడ్డి, అలాగే దానికి సంబంధించిన మేతకు సంబంధించిన వీటన్ని కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి. లోపల చూడొచ్చు, అప్పట్లో ఉపయోగించినటువంటి సిమెంట్ బస్తాలకు సంబంధించినటువంటి గుడం ఇది, దాన్ని కూడా ఉపయోగించుకున్నారు. కానీ పూర్తిగా వీటన్నిటిని కూడా ఎటువంటి నిర్వహణ చేయకుండా అలాగే వదిలేసిన పరిస్థితి. అయితే బిల్డింగ్ అయితే ప్రస్తుతం కూలిపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. వేల రూపాయలు, లక్షల రూపాయలతో టైల్స్, అలాగే బాత్రూమ్ మెటీరియల్ని కూడా వినియోగించిన పరిస్థితి, అవన్నీ కూడా ఎందుకు పనికి రాకుండా పోయిన పరిస్థితి. ఒక పక్క కరెంటుకు సంబంధించి అనేక రకాలైనటువంటి కొత్త కొత్త పరికరాలను కూడా వీటిని వినియోగించారు. మొత్తం కరెంటు బోర్డులు, అలాగే దీనికి సంబంధించినటువంటి తలుపులు, వీటన్నిటిని కూడా స్థానికులందరూ కూడా తమ సొంత అవసరాలకు ఉపయోగించుకున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం మళ్ళీ తెదేపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో పూర్తిగా వీరందరినీ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అప్పగించి ఇవ్వాలని చెప్పి స్థానికులైతే డిమాండ్ చేస్తున్నారు. అయితే గతంలో వైకాపా ప్రభుత్వం లబ్ధిదారులు మార్చే ప్రయత్నం అయితే చేసింది. కానీ ప్రస్తుతం మళ్ళీ తెదేపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి లబ్ధిదారులు అప్పట్లో ఎవరైతే ఎన్నిక చేశారో వాళ్ళందరికీ కూడా వీట వీటన్నిటి ఈ హుదూద్ ఇళ్ళన్నింటినీ కూడా ఇవ్వాలంటూ డిమాండ్ అయితే వినిపిస్తుంది. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ఈటీవీ, కోటబొమ్మాళి నుంచి.